Hi hello guys, welcome to our channel. అందరికీ happy new year. మేము భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
లోపలికి అయితే వెళ్తున్నాము. దర్వాజా నుంచి లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కోడెలా ఉన్నది. వెనకాల వచ్చేసి భద్రకాళి చెరువు మొత్తం ఖాళీ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చాము ఫ్రెండ్స్. అందరికి happy new year.
Happy new year అందరికి.
అందరు బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి.
చెప్పు డాడీ, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అందరికి.
అందుకనైతే మేమైతే టెంపుల్ కి అయితే వచ్చాము. ఇంకా దర్శనం అయితే చేసుకోలే, ఇంకా వెళ్ళాలి ఇప్పుడు దర్శనం కోసం. వెళ్దామండి రండి.
ఓకే.
పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరానికి అయితే అడుగేయబోతున్నాం కాబట్టి అందుకనే మేమైతే టెంపుల్కి అయితే వచ్చాము. కొత్త సంవత్సరంలో కొత్త కొత్తగా ఉండాలని, అనుకున్నది సాధించాలి, మంచిగా జాబ్ చేయాలి అట్లా అని మొక్కుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఉన్నాడు అన్నట్టు. ఇగో ఇక్కడ మేమైతే భద్రకాళి టెంపుల్ అయితే వచ్చాం కదా. భద్రకాళి టెంపుల్ దగ్గరికి అయితే చెరువు ఉంది, భద్రకాళి చెరువు. ఇప్పుడైతే రీసెంట్ గానే మొత్తం వాటర్ అయితే తీసేసి అన్నట్టు. చూడండి ఎంత గ్రీన్ గా ఉంది మొత్తము. వాటర్ లేక, వాటర్ ఉంటే వైట్ గా ఉంటది కదా, ఇప్పుడైతే గ్రీన్ కలర్ లో గ్రీనిష్ గా ఉంది. బాగుంది, చాలా బాగుంది. చూడండి, చూపించండి. వావ్. కొత్త సంవత్సరం సందర్భంగా అందరైతే టెంపుల్కి అయితే వచ్చారు. మేము కూడా వచ్చాము. ఫుల్ రష్ అయితే ఉంది. ఇంకా లోపలికి అయితే ఎంట్రీ కాలేదు, బయటనే ఉన్నాము. అందరు చూడండి ఎలా ఉన్నారో. భద్రకాళి అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అన్నట్టు, కోరిన కోరికలు నెరవేరుతుంది. అందుకనే పెద్ద నమ్మకం, అందరూ వస్తారు అన్నట్టు ఒక టెంపుల్లోకి. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏ చిన్న బాధ బాధగా ఉన్నా, నా మనసులో ఏదో తెలియని బాధ ఉంటే నేనైతే టెంపుల్కి వెళ్తా అన్నట్టు. భద్రకాళి అమ్మవారి టెంపుల్కి దగ్గరికి అయితే వెళ్తే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నట్టు. అందుకే అయితే మేము వెళ్తాము ఎప్పటికీ. ఇక్కడ వచ్చేసి మా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టలేదండి, ఎందుకంటే అక్కడ చాలా రష్ ఉన్నారు కదా, కాబట్టి సైడ్ నుంచి వెళ్ళి అక్కడ కొట్టి వచ్చాను.
కొబ్బరికాయ అయితే కొట్టడం మర్చిపోయింది. ఇప్పుడే దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టింది.